BRS party స్థాపించిన 25 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా వరంగల్లో లక్షలాది మందితో ఈ నెల 27వ తేదీన బహిరంగ సభ జరగనున్న నేపథ్యంలో కోరుట్ల అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి పార్టీ నాయకులకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఏప్రిల్ 27 వరంగల్లో 26 ఏళ్ల గులాబీ పండుగకు ప్రతి ఒక్కరూ వచ్చి సభను విజయవంతం చేయాలని, తెలంగాణ ప్రజల కోసం పాటుపడేదే బీఆర్ఎస్ పార్టీ అని, కేసీఆర్ వస్తేనే మళ్లీ తెలంగాణ బాగుపడుతుందని, కేసీఆర్ ప్రభుత్వం వస్తేనే ప్రతి ఒక్కరి సంక్షేమ పథకాలు అందుతాయని, కేసీఆర్ పాలనలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందాయని, మళ్లీ తెలంగాణలో కేసీఆర్ పాలన రావాలన్నారు. ఆటో కార్మికుల ఆర్థిక సాయం ఈ యొక్క సమావేశంలో సభకు సంబంధించిన ఖర్చులు నిమిత్తంగా 5,000 రూపాయలను బీఆర్ఎస్ పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ రావు కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్కి మల్లాపూర్ మండలం ముత్యంపేట ఆటో కార్మికులు అందజేశారు. అంతేకాకుండా మేటిపల్లి, ఇబ్రాహీంపట్నం, కోరుట్ల, మల్లాపూర్ మండల బీఆర్ఎస్ నాయకులు సభ ఖర్చుల కోసం కొంత నగదును అందజేశారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మరి మన యొక్క కార్యకర్తలందరికీ నమస్కారము. మేము ఆటో నడుపుతూ బతుకోలేము సార్. మా బాధ మా బాధ ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు గారు ఒక 2000 పట్టుకుని ఇంటికి వెళ్ళేవాళ్ళు. కానీ ఈరోజు ప్రభుత్వం వచ్చింది, మా పొట్ట మీద కొట్టింది సార్. మా పొట్ట మీద కొట్టి మా భార్య పిల్లల కడుపు నిండా అన్నం పెట్టలేకపోతున్నాం సార్. అన్నం పెట్టలేకపోతున్నాం. 100 రూపాయలు కూడా ఇంటికి తీసుకువస్తున్నాం. ఒక డీజిల్ అడగడానికి 10 మంది అన్న ఒక 500 అన్న ఒక 500 అంటే కమలు ఒక్క డీజిల్ పోసుకొని మళ్ళీ వెళ్ళాలని రావాలన్న రూపాయి ఈ ప్రభుత్వం ఆటోలో మొత్తం తొక్కేసింది సార్. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మమ్మల్ని కాపాడింది సార్, మమ్మల్ని కాపాడారు. కాబట్టి మా బాధ ఎవరు చెప్పుకోలేక రోడ్డు మీద ఒక ఏడవైతే అన్నం దొరుకుతున్నట్టు ఎవరు దొరకలేక మా బాధ ఘోరంగా సార్. మా బాధ పట్టించుకుని మీ యువకులు కానీ మీరు కార్యకర్తలు అందరినీ మా ఆటో యూనియన్ల బాధ పట్టించుకోవాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే మళ్ళీ ప్రభుత్వం రావాలి, రామరాజ్యం ఎట్లో టీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి. మళ్ళీ ఆ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ సార్ ఆ రోజు కేసీఆర్ గారు చేసిన 2000 వస్తేనే ఈరోజు అన్నం తింటున్నారు సార్. కాబట్టి దయచేసి మీ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నా. మరొక విషయం మీ అందరికీ తెలియజేయమనగా, నేను గురించి ఒక 5,000 ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వాన్ని మా కేసీఆర్ గారికి ఎందుకు ఇస్తుందంటే, నాకు ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కింద సార్ నా భార్య డెలివరీ అవుతుంది. ఆ టైంలో ఆ మధ్యలో నైట్ సాయంత్రం వర్షం ఖమ్మం జిల్లాలో అక్కడ ఎవరు లేరు అందుబాటులో. కేటీఆర్ సార్ కూడా టీ పెట్టారు అంతే, తెలిసిన వాళ్ళతో టీ పెట్టిస్తే ఒక 4 అంబులెన్స్ వచ్చాయి సార్. అంబులెన్స్ వచ్చి ఖమ్మం హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసి ఆ రోజు నా బిడ్డని కాపాడింది ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం, మా కేసీఆర్ గారు. అందు గురించి నేను సార్ ఇప్పటికైనా అప్పటికైనా ఈ ప్రభుత్వం ఉండాలి, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఉండాలని కోరుతున్నాం. అందరికీ ప్రజలకు ధన్యవాదాలు సార్. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. గట్టి సమాధానం. తెలంగాణ.